నాలుగు సంవత్సరాల పది నెలలు, ఇంకొక యాభై రోజుల్లో ఎన్నికలు వస్తుంటే మరి బోండా ఉమా తప్పులు చేస్తే సిస్టమ్ మీ దగ్గర పెట్టుకొని, అధికారం మీ దగ్గర పెట్టుకొని, వ్యవస్థలన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరు దాన్ని ఏ విధంగా మా మీద ఇప్పుడు చెప్తారని అడుగుతా ఉన్నా. ఏ మీరు ఎందుకు కేసు పెట్టలేకపోయారు? బోండా ఉమా రౌడీజం చేస్తే ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? బోండా ఉమా భూ కబ్జాలు చేస్తే ఎందుకు చూపించలేకపోతున్నారు? ఇప్పుడు అధికారం మీదే కదా, సిస్టమ్ మీ దగ్గర ఉంది. చీఫ్ డిఫర్మేషన్ సూట్ పది కోట్ల రూపాయలకి వేస్తున్నాను. వీటిలన్నిటికి ఆధారాలు చూపించకపోతే మీ అంతు తేలుస్తానని కూడా సాక్షి మీడియాకి జగన్.